ఈ పార్క్ నాకు లైఫ్ ఇచ్చింది. ఏంటంటే పెట్టింది 10 రూపీస్, కాకపోతే నాకు లైఫ్ ఇచ్చింది చాలా ఉంది.
1 2 3 4 5 6.
హాయ్ హాయ్ హలో, బాగున్నారా? టాపిక్ వచ్చేసి ఏంటంటే, నేను మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పిన, ఇట్లా నా సబ్స్క్రైబర్ ఒక ఆయన అడిగిండు, వైరల్ వయ్యారి సాంగ్ని వాళ్ళు ఒరిజినల్ కాపీ వర్షన్ కావాలని చెప్పని అడిగిన, మీతో షేర్ చేసుకున్నాను నేను. సో ఆ కాపీ వర్షన్ సంబంధించి ఇవాళ చేద్దాం అనుకుంటున్నా. దానికి సంబంధించిన వీడియోస్ ఇప్పుడు దానికి సంబంధించింది పెడతాను మొత్తం. అది ఆ కాపీ వర్షన్ ప్లస్ అలాగే నేను చేసే ప్రాక్టీస్, దాని తర్వాత మేకింగ్ వీడియో, కంప్లీట్ వీడియో పెడుతున్నా. వీడియో చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. <clears throat> మీకేమైనా న్యూ థాట్స్ వస్తే చెప్పండి, ట్రై చేద్దాం. సరేనా? ఉంటా, మళ్ళీ కలుద్దాం. వీడియో స్టార్ట్ చేస్తాను, స్టార్ట్ చేసేటప్పుడు మళ్ళీ మళ్ళీ కలుద్దాం. బాయ్. సరే, ఒక చిన్న విషయం చెప్పడం మర్చిపోయినా. ఎందుకంటే నేను ఎప్పుడైనా సరే, నేను ఎప్పుడు దాదాపు 2021 ఎండింగ్లో, 2021 ఎండింగ్ నుంచి ఇక్కడికి వచ్చిన, అప్పుడు ఫస్ట్ టైం నేను రావడము ఈ పార్క్లోనే, కృష్ణకాంత్ పార్క్. ఈ పార్క్ నాకు లైఫ్ ఇచ్చింది. ఏంటంటే పెట్టింది 10 రూపీస్, కాకపోతే నాకు లైఫ్ ఇచ్చింది చాలా ఉంది. ఎందుకంటే నాకు డీకి వెళ్ళడానికి ఆపర్చునిటీ ఇచ్చింది ఈ పార్కే. నమ్ముతారో లేదో, నేను ఈడ ప్రాక్టీస్ చేసుకుంటుంటే వాళ్ళకి నచ్చి నన్ను తీసుకుని పోయారు డీకి. సో ఈ పార్క్ని అసలు వదిలేది లేదు. ఎందుకంటే నాకు దీనివల్ల చాలా, అప్పటికి నేను స్టార్ట్ అయినప్పటికీ ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది నాకు. అప్పుడు ఇంకా ఏమీ లేదు, జస్ట్ అట్లా చేస్తున్నానో లేదనేటట్టు. అప్పుడే నేను ప్రాక్టీస్ చేస్తుంటే దాన్ని చూసుకొని నన్ను తీసుకుని వెళ్ళారు. ఇప్పటికైనా నాకు అదే యూజ్ అవుతుంది. అదే పార్క్లోనే 10 రూపీస్ పెడుతున్నాను, వస్తున్నాను, ప్రాక్టీస్ చేసుకుంటున్నాను, వీడియోస్ చేసుకుంటున్నాను. ఇక్కడే క్లాసు లేదు, ఏమీ లేదు, ఓన్లీ పార్క్ అంతే. సరే, మేకింగ్ వీడియో వస్తుంది, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కమెంట్ చేయండి. సరేనా? Bye.
Yes sir.
Ready count.
Ready 5, ready 5 6 7 go. 1 2 3 4 5 6 7 8. 1 2.
అటు కదా, ఇటు పడుతుంది.
తిరిగి ఇంకా అటు.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
Ready ready, 5 6 7 go. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7. Okay okay, ready.
ఏది కదా, అంతే కదా, ఎగురుతున్నా పైకి.
అంతే. రెడీ, 1 2 3 4 అంతే. ఆ డ్రాగ్లో తీసేసుకో బాగా. నువ్వు ఎప్పుడు చేస్తావు ఇప్పుడు దాన్ని అలా నొక్కు పెట్టకు దాన్ని. ఇప్పుడు కాళ్ళు మళ్ళీ గట్టి. ఇప్పుడు నార్మల్గా తీసుకోరా. రెడీయా?
బాబు రెడీ బాబు,
Take
టేకా
2.
Ready
Ready, 5 6 7 go. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. అంతే.
Bye.
Ready, 5 6 7 go. 1 2 3 4 5 6 7 8. 1 2
అయ్యి అయ్యి అయ్యి
6 7 go. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. ఏమైందమ్మా అక్కడ?
సిద్ధం.
ఓకే,
సరే
కౌంటా
అవును.
పర్లేదు. Ready, 5 ready, 5 6 7 go. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8.
సో మొత్తానికి వీడియో కంప్లీట్ అయిపోయింది. సబ్స్క్రైబర్ అడిగిందని చెప్పినా కదా మీకు, అడిగినందుకు ఆ వీడియో కూడా కంప్లీట్ చేసేసినాను. కాపీ వీడియో వైరల్ వయ్యారి సాంగ్, అది మేకింగ్ వీడియో పెడుతున్నాను. ప్లస్ ఎండ్లో మేకింగ్ వీడియో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎండ్లో పెడతాను చూడండి, సాంగ్ ఎట్లా వచ్చింది ఏంది అనేది వీడియోలో యాడ్ చేస్తాను, సరేనా? ఓకే, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి, సరేనా? బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకోటి చిన్న విషయం, ఇంకొక సాంగ్ కూడా ఆల్రెడీ రెడీ అవుతుంది. నిన్ననే కొరియోగ్రఫీ స్టార్ట్ చేసిన. సో తొందరలోనే ఆ వీడియో కూడా వస్తుంది, చూడండి, ఎంజాయ్ చేయండి. బాయ్.